హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. చూడండి, మసాలా కనిపిస్తుంది కదండి. ఇది నేను రెండు కూరల్లోకి తీసుకున్నాను. ఒకటి చిన్న చేపలు, ఇంకోటి ఏంటంటే మటన్ కైమా. దాంట్లోకి ఈ మసాలా సిద్ధం చేసుకుంటున్నానండి. దాంట్లోకి కొబ్బరి, వెల్లుల్లి, గసగసాలు, అలాగే జీలకర్ర, ఇంకేంటంటే చెక్క, లవంగ ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. చూడండి, మటన్ తీసుకున్నాము. ఇది హాఫ్ కిలో కంటే కొంచెం తక్కువ ఉంటుంది. దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని బాగా కలిపేసి పెట్టుకోవాలండి. ఈ మటన్ కైమా తినటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే ఇది చిన్న పిల్లలకి ఏంటి, బాగా పెద్ద వయసు గల వాళ్ళకి, బలహీన పడ్డ వాళ్ళకి, అలాగే చంటిబిడ్డ తల్లికి చాలా తేలిగ్గా జీర్ణం అవటమే కాకుండా మంచి రక్తపుష్టి కలుగుతుందండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఇందులోను. అలాగే మంచి పోషకాలు ఉంటాయండి, అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. మనకి రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా అప్పుడప్పుడు మనం కైమా తినాలి. దాంట్లోకి నేను ముందుగా కొంచెం బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా స్టార్ ఫ్లవర్ రెండు రెమ్మలు, ఇవన్నీ కూడా ముందు నూనెలో వేసుకుని వాటిని ముందుగా వేయించేసుకున్నానండి. ముందుగా మనం మటను కారం, ఉప్పు, పసుపు కలిపేసి బాగా కలిపేసి ఉంచుకోవాలండి. నూనె కూడా వేసి కలిపేసి ఉంచుకుంటే అది బాగా పడుతుందండి. మటన్ కైమా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అన్ని వయసుల వాళ్ళకి కూడా రక్తం బాగా పడుతుంది, తేలిగ్గా జీర్ణమవుతుంది. ఇంక ప్రోటీన్ ఫుడ్ అండి ఇది ముఖ్యంగాను. మటన్ మటను ఆ యొక్క పీసులు తినటం కంటే, ఆ బోన్స్ కంటే ఎక్కువ ఈ కైమా చేసుకు తినటం వల్ల, కైమా లేక మటన్ కీమా ఇది తినటం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలామంది బక్కగా ఉన్న వాళ్ళకి కండరాలు బాగా పెరగటానికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులో మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కండరాలు బాగా పెరుగుతాయి. అలాగే మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా పెరుగుతుందండి. కాబట్టి దీన్ని తప్పక తినాలి. అప్పుడప్పుడు మనం ఈ కీమా కూడా చేసుకుని తింటూ ఉండాలండి. తయారు చేయించుకుని ఒకేసారి అందులో అన్ని కలిపేసి పెట్టేసుకుంటే బాగా అది మా ఉప్పు, కారం, పసుపు ఊరిపోయిన తర్వాత ఈ లోపల మనం దాన్ని తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ పొడి చేసి పెట్టేసుకుంటాం, లేకపోతే ముద్దగా నూరుకుంటాం చేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని బాగా వేయించుకోవాలి. ముందుగానే అందులో కొంచెం మసాలా దినుసులు వేసాం కదా, అంటే కొంచెం లవంగాలు, చెక్క, అలాగే స్టార్ ఫ్లవర్ రెండు రెమ్మలు, ఎంతో కాదు కొంచెం ఫ్లేవర్ కోసం అలా వేసుకుని మనం వాటితో పాటు ఉల్లిపాయలతో పాటు వేయించుకోవాలి. అలా వేయించుకోవటం వల్ల మంచి మసాలా బాగా వేగుతుందండి, మంచి సువాసన వస్తుంది, మనకు బాగుంటుంది కూడాను. ఈసారి నేనైతే తీసు కుక్కర్లో తీసుకున్నాను ఏకంగాను. కుక్కర్ లేకపోతే కనుక ముందుగా బాయిల్ చేసి దాన్ని వండుకోవాల్సి వస్తుంది. ఈ కీమా కడగటం కూడా కొంచెం ఇబ్బంది. అంతే దాని ముందు రంధ్రాల గిన్నెలో వేసేసుకుని చక్కగా రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకుని గట్టిగా పిండేసి ఇలా అన్నీ కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ ఉల్లిపాయ ముద్ద మసాలాతో అల్లం వెల్లుల్లితో వేగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి, చూడండి నేను మిక్సీలో పట్టుకున్నటువంటి మసాలా ముద్ద కూడా కనిపిస్తుంది, అది నూరు పెట్టుకున్నాను రెండు కూరల్లోకి. ఈరోజు అయితే రెండు కూరలు తయారు చేయాలనుకుంటున్నాను. దాంట్లోకి మసాలా కూడా తయారు చేసి పెట్టుకున్నాను.
అయితే మనం చూసారా, సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఆ కీమాను మనం వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. నూనె పైకి తేలిన దాకా కూడా ఆ నూనెలో బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ మటన్లో బాగా కొంచెం కొవ్వులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాంట్లో కూడా ఎక్కువ ఆయిల్ వస్తుంది. అయినప్పటికీ మనం కూడా చాలా ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసేసుకుని దాన్ని ఇలా అన్నీ వేసి బాగా మసాలా, విపరీతమైన మసాలాలు అక్కర్లేదండి, కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుని మనం బాగా దాన్ని దగ్గర గంట ఎగరబెట్టేసుకోవాలి. ఎగరబెట్టేసుకుంటే రెండు మూడు రోజులైనా సరే మళ్ళీ అలా బయట పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా చా రెండు మూడు రోజుల కంటే ఎక్కువే ఉంటుంది. అందుకే చంటిబిడ్డ తల్లికి ఎక్కువగా ఈ కీమా తయారు చేసి పెడతారు. ఎందుకంటే తల్లికి బాగా పాలు పడతాయండి, బిడ్డకి సమృద్ధిగా పాలు అందించడం కొరకు తల్లికి బాగా పాలు పడతాయి అన్నమాట. కాబట్టి ఇలా కీమా అన్ని రకాల అందరికీ కూడా మంచి ఆరోగ్యం అండి. చూడండి, బాగా నూనె తేలిపోయేలాగా దాన్ని కుక్కర్లో పెట్టేసుకుని ఒక ఏడెనిమిది విజిల్ వరకు వేయించేసుకోవాలండి. ఎక్కువ విజిల్స్ వేయించేసుకుంటే ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. మెత్తగా ఉడికిపోవాలండి. కైమాయే కదా అనుకోకూడదండి, ఉడకదు. మంచిగా దాన్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. నేను కూడా అలా పెట్టించి మించు ఒక తొమ్మిది విజిల్స్ వరకు వేయించేసాను. వేయించేస్తారు చూడండి, అది దగ్గర గంట ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం ఆక నూరు పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, వెల్లుల్లి, గసగసాలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ మసాలా ముద్దను వేసేసుకుని కొత్తిమీర అలాగే పుదీనా కూడా తప్పక వేసుకోవాలండి. పుదీనా ఉంటే చాలా మంచి ఫ్లేవర్ తోటి మంచి మంచి ఘాటుగా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఘాటుగానే ఉండాలి. ఈ వర్షాకాలంలో మనం తప్పక ఇలా ఈ కీమా తయారు చేసుకుని పప్పుచారులోను, సాంబార్లోను, చారులోను, ఇంకా ఏదన్నా పులుసు కూరలో మనం నంజు పెట్టుకు తింటే కనుక చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యానికి మంచిదైనటువంటి ఈ మటన్ కీమా మీరు కూడా చేసుకోండి, తినండి తప్పనిసరిగా. తింటే మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. తినటానికి కూడా రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం ఒక్క స్పూన్ వేసుకుంటే నిజంగా అన్నమంతా కలిసిపోతుందండి, అంత బాగుంటుంది. చూసారండి, కూర తయారైపోయింది. చాలా అంటే చాలా బాగుందండి, మంచి సువాసనతోటి చాలా బాగుంది. చూసారండి ఎంత బాగుందో కూర. మరి మీరు కూడా తక్కువ ట్రై చేయండి. మరి వీడియో మీకు నచ్చి నచ్చితే కనుక తప్పక ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి ఎలా ఉందో కూర కామెంట్ చేయండి తప్పనిసరిగా. బాగుంది కదండి. Thanks for watching అండి.